హాయ్ ఎవ్రీవన్, ఈరోజు Batani chat ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం రండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ Batani chat evening snack లాగా తినడానికి చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. ఎలా చేయాలో చూద్దాం రండి. పచ్చి బఠానీని ఒక 5 are 6 hours నానబెట్టి దాన్ని 5 are 6 whistles వచ్చేంత వరకు కుక్కర్లో ఉడకబెట్టండి. ఉడకబెట్టిన బఠానీ సగం బఠానీ సపరేట్ తీసుకోండి, సపరేట్ బౌల్లో. మిగతా బఠానీ మొత్తం వంపేసుకొని వాటరు బఠానీ సపరేట్ చేసుకోండి. వంపేసుకున్న బఠానీని మిక్సీ పట్టాలి. ఆ వాటర్ని పక్కన పెట్టండి, మళ్ళీ మనం వాడదాం. ఎలా వాడాలో చూపిస్తాను. ఇప్పుడు ఒక కడాయి తీసుకుని అందులో ఆయిల్ వేసి హీట్ చేసుకోవాలి. హీట్ అయ్యే లోపల మనం ఇంగ్రీడియంట్స్ తీసుకుందాం. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్, చాట్ మసాలా, గరం మసాలా, ధనియాల పొడి. ఈ మూడింటిని నేను మిక్స్ చేసి ఒక బౌల్లో తీసుకున్నాను. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు చిన్నగా చాప్ చేసిన ఆనియన్ని వేసి మంచిగా ఫ్రై చేయాలి. ఆనియన్స్ పచ్చివాసన పోయేంత వరకు ఇలాగే ఫ్రై చేస్తూ ఉండాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఆనియన్స్లో మంచిగా మిక్స్ చేయాలి. ఇప్పుడు టమోటోస్ యాడ్ చేసుకొని మంచిగా మగ్గించుకోవాలి. మంచిగా టమోటోస్ మగ్గిన తర్వాత పసుపు వేసుకొని మంచిగా కలుపుకోవాలి, పసుపు వాసన పోయేంత వరకు. కరివేపాకు యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఆల్రెడీ మనం సగం బఠానీ పక్కన పెట్టాం కదా, మిగతా సగం బఠానీ మిక్సీ పట్టాలి. ఇప్పుడు మిక్సీ పట్టిన బఠానీని కడాయిలోకి యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. అలాగే మనం బఠానీ ఉడకబెట్టిన నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీళ్ళు కూడా యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోండి. ఇప్పుడు మిగతా సగం బఠానీని వేసి కలుపుకోండి. ఇప్పుడు కారం పొడి, సాల్ట్, అలాగే మనం ముందుగా తీసి పెట్టుకున్న మసాలాలు అన్నీ వేసి కలుపుకోండి. ఇప్పుడు మిగిలిన బఠానీ నీళ్ళని కూడా యాడ్ చేసుకోండి. అలాగే 1 గ్లాస్ ఆఫ్ వాటర్ని కూడా యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోండి. ఒకసారి అంతా మంచిగా కలిపాక సాల్ట్ ఒకసారి చెక్ చేసుకోండి, తక్కువైతే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. ఒక 10 మినిట్స్ ఇలాగే వదిలేస్తే ఉడుకుతుందండి. ఇలా పొంగు పట్టి ఉడుకుతుంది. గంటి తీసుకొని కలుపుతూ ఉంటుంటే అడుగంటకుండా ఉంటుంది. ఒక 5 మినిట్స్ వదిలేయండి, అలాగే ఉడుకుతూ ఉంటుంది. ఉడకబెట్టిన ఆలుని స్మాష్ చేసి వేయండి. అలా ఒక 5 మినిట్స్ అంతా కలిపేసి ఒక 5 మినిట్స్ ఉడకబెట్టి స్టవ్ ఆఫ్ చేయండి.
ఇప్పుడు లెమన్ జ్యూస్ వేయాలి. చిన్నగా చాప్ చేసిన టమోటాస్, ఆనియన్స్ వేయాలి. అలాగే మీకు నచ్చితే చిన్నగా చాప్ చేసిన కొత్తిమీరని యాడ్ చేసి పానీపూరిలో వచ్చే పూరీలను కూడా చిన్నగా నలిపేసి అందులో వేసి ఒకసారి కలుపుకోండి. అలా తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. మేమైతే ఇక్కడ వేయడం లేదు. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఈ చాట్ రెడీ. నేను ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను ట్రాన్స్ఫర్ చేసుకొని, అలాగే మిక్చర్ని యాడ్ చేసుకుంటున్నాను. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే Batani chat రెడీ. హ్యాపీగా తినచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching. Please like, share and subscribe. Thank you.